హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో జనవరి ముప్పై ఒకటి రెండు వేల పది తర్వాత పదవి విరమణ చేసిన వారు, అలాగే త్వరలో రిటైర్ అయ్యేవారు ఈ విషయం గమనించకపోతే తీవ్ర నష్టమే అండి. మరి పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే జనవరి ముప్పై ఒకటి రెండు వేల పది తర్వాత ప్రభుత్వ సర్వీస్ నుంచి పదవి విరమణ పొందిన ఉద్యోగులు, అలాగే దగ్గరలో రిటైర్ అవుతున్న అవుతున్న వారు పెన్షన్ కమ్యూటేషన్ విషయంలో ఒక కీలకమైన అంశాన్ని తప్పక గమనించాలి. దీన్ని విస్మరిస్తే ఆర్థికంగా గణనీయంగా నష్టపోయే ప్రమాదం ఉంది. సో ఈ అంశం యొక్క పూర్తి వివరాలు, దాని పర్యవసానాలు మరియు పరిష్కార మార్గాలను ఇప్పుడు వివరంగా అయితే పరిశీలిద్దాము. కమ్యూటేషన్ అంటే ఏమిటి? సాధారణ ప్రక్రియ. ప్రభుత్వ ఉద్యోగులకు పదవి విరమణ తర్వాత వారి నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని వదులుకొని, అంటే గరిష్టంగా నలభై శాతం వరకు వదులుకొని, దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో నగదు పొందే వెసులుబాటు అయితే ఉంది. దీనినే కమ్యూటేషన్, పెన్షన్ కమ్యూటేషన్ అని అంటారు. ఇలా కమ్యూట్ చేసిన భాగానికి సమానమైన పెన్షన్ మొత్తాన్ని ప్రభుత్వం నిర్ణీత కాలం పాటుగా, అంటే సాంప్రదాయకంగా ఇప్పటివరకు ఉండి పదహైదు సంవత్సరాల వరకు ప్రతి నెల పెన్షన్ నుంచి పెన్షనర్ పెన్షన్ నుంచి అంత అమౌంట్ని తగ్గించి ఆ కాలం పూర్తయిన తర్వాత తిరిగి, అంటే రికవరీ పూర్తయిన తర్వాత తిరిగి పూర్తి పెన్షన్ అయితే పునరుద్ధరిస్తారు, అంటే పూర్తి పెన్షన్ ఇస్తారు. ఇది దశాబ్దాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. రెండు వేల పది పీఆర్సీ తర్వాత వచ్చిన మార్పు ఏమిటి? అసలు సమస్య ఇక్కడే. అయితే రెండు వేల పది వేతన సవరణ సంఘం పీఆర్సీ సిఫార్సులు అమల్లోకి వచ్చిన తర్వాత, అంటే ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది నుంచి పెన్షన్ కమ్యూటేషన్ లెక్కింపు విధానంలో ఒక కీలకమైన వివాదాస్పదమైన మార్పు చోటు చేసుకుంది. అదే కం పెన్షన్ కమ్యూటేషన్ వాల్యూ అనమాట. సో లేదా మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ అని అంటాము. సో దీన్ని తగ్గించడం జరిగింది. రెండు వేల పది జనవరి ముప్పై ఒకటి వరకు, సో అప్పటి వరకు రిటైర్ అయిన వారికి ఒక ఉద్యోగి తన నెలవారీ పెన్షన్లో ఒక రూపాయిని కమ్యూట్ చేస్తే అతనికి లభించే ఏక మొత్తం అమౌంట్ దాదాపుగా నూట ఇరవై ఐదు పాయింట్ ఐదు రెండుగా ఉండేది. అంటే పది పాయింట్ నాలుగు ఆరు ఇంటూ పన్నెండు. ఇక్కడ పది పాయింట్ నాలుగు ఆరు అనేది వయసు ఆధారిత ఫ్యాక్టర్ అని అంటాము. ఉదాహరణకు ఒక ఉద్యోగి జనవరి ముప్పై ఒకటి రెండు వేల పదిన రిటైర్ అయ్యి తన పెన్షన్లో నెలకు వెయ్యి రూపాయలు కమ్యూట్ చేస్తే అతనికి వెయ్యి ఇంటూ నూట ఇరవై ఐదు పాయింట్ ఐదు రెండు అంటే లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయితే ఏకమొత్తంగా లభించేది. సో ఈ వెయ్యి రూపాయలను అతని నెలవారీ పెన్షన్ నుంచి పదహైదు సంవత్సరాల పాటు, అంటే నూట ఎనభై నెలలు ప్రభుత్వము మినహాయి అంటే రికవరీ చేసేది.
ఇక ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన వారికి చూసుకున్నట్లయితే రెండు వేల పది పీఆర్సీ తర్వాత ఈ కమ్యూటేషన్ వాల్యూ గణనీయంగా తగ్గించారు. కొత్త ఫ్యాక్టర్ ఉదాహరణకు ఒక నిర్దిష్ట వయసుకు ఎనిమిది పాయింట్ మూడు ఏడు ఒకటి ఇంటూ పన్నెండు అంటే వంద రూపాయలు సుమారుగా అయ్యింది. అంటే ఇప్పుడు ఒక రూపాయి పెన్షన్ కమ్యూట్ చేస్తే అందుకు లభించే ఏక మొత్తం కేవలం వంద రూపాయలు మాత్రమే. సో ఉదాహరణకు అదే ఉద్యోగి ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది తర్వాత రిటైర్ అయ్యి నెలకు వెయ్యి రూపాయలు కమ్యూట్ చేస్తే అతనికి వెయ్యి ఇంటూ వంద, సో వంద పాయింట్ నాలుగు ఐదు అంటే లక్ష నలభై నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే ఏకమొత్తంగా లభిస్తుంది అనమాట వెయ్యి రూపాయలు కమ్యూట్ చేస్తే. మరి వివాదం మరియు అన్యాయం ఎక్కడ జరుగుతుందంటే ప్రభుత్వం కమ్యూటేషన్ కింద ఇచ్చే ఏకమొత్తాన్ని గణనీయంగా తగ్గించినప్పటికీ, అంటే కమ్యూటెడ్ వాల్యూను దాదాపు ఇరవై శాతం తగ్గించినప్పటికీ ఆ మొత్తాన్ని రికవరీ చేసే కాలాన్ని అంటే పదహైదు సంవత్సరాలు మాత్రం తగ్గించలేదు. ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం మరియు రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన వారికి తీవ్ర అన్యాయం. సాధారణ గణితం ఏం చెప్తోంది అంటే గతంలో నూట ఇరవై ఐదు పాయింట్ ఐదు రెండు ఏకమొత్తాన్ని పదహైదు సంవత్సరాల్లో నూట ఎనభై నెలలు రికవర్ రికవర్ చేసేవారు. ఇప్పుడు కేవలం వంద, సో వంద మాత్రమే ఏకమొత్తంగా ఇస్తున్నారు. దీన్ని కూడా పదహైదేళ్ల పాటే రికవరీ చేస్తున్నారు. సో తక్కువ ఇచ్చి కూడా అంతేకాలం అంతే అమౌంట్ రికవరీ చేస్తున్నారు. ఒక సాధారణ నిష్పత్తి లెక్క ప్రకారం చూస్తే పన్నెండు సంవత్సరాలే రికవరీ చేయాలి. సో నూట ఇరవై ఐదు రూపాయలను పదహైదు సంవత్సరాలు రికవరీ చేస్తే వంద రూపాయలను పన్నెండు సంవత్సరాలు రికవరీ చేయవచ్చు. అంటే ఇక్కడ తగ్గిన, అంటే విత్ ఇంట్రెస్ట్తో సహా ఇక్కడ తగ్గించిన కమ్యూటేషన్ వాల్యూ ప్రకారంగా రికవరీ కాలం కూడా దాదాపుగా పన్నెండు సంవత్సరాలకు తగ్గి తగ్గాలి. పన్నెండు సంవత్సరాల తర్వాత కమ్యూట్ చేసిన పెన్షన్ భాగాన్ని తిరిగి పునరుద్ధరించాలి. కానీ ప్రభుత్వం ఇప్పటికీ పదహైదేళ్ల పాటే రికవరీ చేస్తూనే ఉంది. సో దీనివల్ల పెన్షనర్లు చివరి మూడు సంవత్సరాలు అనవసరంగా తక్కువ పెన్షన్ పొందుతూ నష్టపోతున్నారు. ఇతర వాదనలు వర్సెస్ వాస్తవం. కొందరు ఈ వ్యత్యాసానికి బ్యాంకు వడ్డీ రేట్లు తగ్గించడము, జీవన ప్రమాణాలు పెరగడం వంటి కారణాలు చూపిస్తున్నారు. కానీ అసలు సమస్య అది కాదు. ప్రభుత్వం చెల్లించే కమ్యూటెడ్ వాల్యూని స్వయంగా తగ్గించినప్పుడు దాని రికవరీ కాలాన్ని కూడా అనులోమానుపాతంగా తగ్గించకపోవడం అనేది ప్రాథమికమైన లాజిక్ లోపం మరియు అన్యాయం. త్వరలో రిటైర్ కాబోతున్న వారికి హెచ్చరిక. అధిక వడ్డీ భారం. ప్రస్తుతం రిటైర్మెంట్ వయసు అనేది అరవై రెండు సంవత్సరాలు. ఈ ఈ వయసులో రిటైర్ అయ్యే ఉద్యోగికి వర్తించే కమ్యూటేషన్ ఫ్యాక్టర్ ఇంకా తక్కువగా ఉంటుంది. అంటే ఎనిమిది కూడా ఉండదు, ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది రెండు అన్ ఉంటుందన్నమాట. అంటే వంద రూపాయలు కాడ కూడా రాదనమాట. కమ్యూట్ చేస్తే ఒక రూపాయి కమ్యూట్ చేస్తే తొంభై ఐదు రూపాయలు మాత్రమే రావు రావడం జరుగుతుంది. సో అరవై ఐదేళ్లకు రిటైర్ అయ్యే ఉద్యోగికి నెలకు వంద రూపాయలు కమ్యూట్ చేస్తే అతనికి వచ్చే అమౌంట్ వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. వెయ్యి రూపాయలు కమ్యూట్ చేస్తే తొంభై ఐదు వేల ఏడు వందల ఎనభై రూపాయలు.
మరి ఈ యొక్క అమౌంట్‌ని ప్రభుత్వం పదహైదు నెలల ప పదహైదేళ్ల పాటు అంటే నూట ఎనభై నెలల పాటు రికవరీ చేస్తుంది. అంటే ఎంత అవుతుంది ఆ అమౌంట్ అంటే వంద ఇంటూ నూట ఎనభై అంటే పద్దెనిమిది వేలు. తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది ఇస్తున్నారు, పద్దెనిమిది వేలు రికవరీ చేస్తున్నారు. పదహైదు సంవత్సరాల పాటు జరుగుతుంది ఈ ప్రాసెస్. సో అదనంగా చెల్లిస్తున్న వడ్డీ లాంటి మొత్తం పద్దెనిమిది వేలు మైనస్ తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది అంటే ఎనిమిది ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై రెండు రూపాయలు అధికంగా రికవరీ చేస్తున్నారనమాట. సో ఇది చాలా ఎక్కువ వడ్డీ భారం అని అయితే అనిపి అనిపిస్తుంది. అంటే ఎనభై ఏడు పాయింట్ తొమ్మిది శాతం వడ్డీ పడుతుందన్నమాట పదహైదేళ్లకు. మరి దీని పరిష్కార మార్గం ఏంది, సంఘాల పాత్ర ఏందని చూసుకున్నట్లయితే ఈ తీవ్రమైన సమస్య పరిష్కారానికి పెన్షనర్ సంఘాలు క్రియాశీలక పాత్ర పోషించాలి. మొదటిది న్యాయ పోరాటం వర్సెస్ సంప్రదింపులు. ఈ విషయంపై నేరుగా సుప్రీంకోర్టులో కేసు వేయడం ఒక మార్గం. కానీ న్యాయ ప్రక్రియలు సుదీర్ఘకాలంగా సాగి సో తీర్పు వచ్చేసరికి చాలా సమయం పట్టవచ్చు. ఆలోపు చాలామంది పెన్షనర్లు లబ్ధి పొందలేకపోవచ్చు, లేదా కాలం చేసే ప్రమాదము ఉంది. సో కాబట్టి కోర్టు ద్వారా అంటే లేట్ అవుతుంది. ఉత్తమ మార్గం ఏంటంటే మరొకటి ప్రభుత్వంతో చర్చలే. పెన్షనర్ సంఘాల నాయకులు ఐక్యంగా ఈ గణాంకాలు లాజిక్తో సహా గౌరవ రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరపడం ఉత్తమమైన మార్గం. కమ్యూటెడ్ వాల్యూ తగ్గించినందున రికవరీ కాలాన్ని కూడా హేతుబద్ధంగా ఉదాహరణకు పన్నెండు సంవత్సరాలకు లేదా ఇరు పక్షాల ఆమోదయోగ్యమైన మధ్య మార్గంగా తగ్గించాలని గట్టిగా వాదించాలి. తక్షణ చర్య ఆవశ్యకత. ఇది వేలాది మంది పెన్షనర్లను ప్రభావితం చేసే ఆర్థిక అంశం కాబట్టి సంఘాల నాయకులు ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించి ప్రభుత్వంతో నిర్మాణాత్మక చర్చలు జరిపి సాధ్యమైనంత త్వరగా పరిష్కారం సాధించడానికి కృషి చేయాలి. ఏప్రిల్ ఒకటి రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన మరియు కాబోతున్న ఉద్యోగులు కమ్యూ పెన్షన్ కమ్యూటేషన్ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. కమ్యూటెడ్ వాల్యూ తగ్గిన రికవరీ కాలాన్ని తగ్గించకపోవడం వల్ల వారు మరింత ఆర్థికంగా తీవ్ర నష్టపోయే అవకాశం ఉంది. సో పెన్షనర్ సంఘాలు ఈ అన్యాయాన్ని సరిదిద్దడానికి ప్రభుత్వంతో తక్షణమే సంప్రదింపులు జరిపి రికవరీ కాలాన్ని హేతుబద్ధీకరించేలాగా ఒత్తిడి తేవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో కాబట్టి రిటైర్ కాబోతున్న వారు ఇవన్నీ బేరీజు వేసుకొని లెక్కలు వేసుకొని మనం ఎంత తీసుకుంటాము, మనం ఎంత కడుతున్నాము, సో ఎంత అవసరం ఉంది, మన అవసరాన్ని బట్టి కూడా మనకు అవసరం లేకపోతే తీసుకోకపోవడం మంచిది. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని మీకు ఏది సమంజసంగా అనిపిస్తే అలా చేయొచ్చు అనమాట. సో మొత్తానికి సంప్రదింపులు అయితే జరుగుతున్నాయండి పన్నెండు సంవత్సరాలకు తగ్గించాలని. సో ఏదేమైనా సరే దీనిపై అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తాను. Thank you for watching this video.